ఆమె జన్మదినాన్ని గుర్తించుకుని మనం వేడుకగా నిర్మాణం చేసుకుంటున్నామంటే దీని వెనకాల ఆమె చేసిన పోరాటం ఎటువంటిది, ఆమెను ఎందుకు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందో ఒకసారి మనం అందరం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. సుమారుగా పంతొమ్మిది వందల నలభై నలభై ఒకటి ఆ సంవత్సర కాలంలో ఒక పక్క నిజాం రజాకారుల దాడులు, మరో పక్క గ్రామీణ వాతావరణంలో పటేల్ పట్వారీ వ్యవస్థలు సాధారణ అంటే ఇప్పుడున్న ఎస్సీ ఎస్టీ బీసీలు అడుగు బయట పెట్టాలన్నా, ఒక కూలికి పోవాలన్నా, లేకపోతే ఆత్మగౌరవంతో జీవించాలన్నా, ఒక చెప్పులు వేసుకొని నడవాలన్నా, ఒక గాజులు వేసుకొని బజార్లో తిరగాలన్నా గానీ ప్రాణాలతో తెగించి చేయవలసిన పనులు ఇవన్నీ ఆ రోజుల్లో. ఎందుకనంటే దొరకెదురుంగా, పటేల్కి ఎదురుంగా వాళ్ళ స్త్రీలకు సమానంగా మన స్త్రీలు కావచ్చు, వాళ్ళ పురుషులకు సమానంగా మన పురుషులు కావచ్చు, బట్టలు ధరించడం కానీ, చీరలు ధరించడం కానీ, చెప్పులు ధరించడం కానీ లేవు. వాళ్ళకి ఒక ఆత్మగౌరవ ప్రతీక. పంట పండించి ఆ పంటను తన ఇంటికి తీసుకురావడం కూడా ఒక గగనం. chakali ilamma ఎక్కడ వెలుగులోకి వచ్చిందనంటే ఆమె తన పంట పండించిన తర్వాత నువ్వు శిస్తు కట్టాలి దొరకు, ఆ శిస్తు కట్టకపోతే నీ పంటను దొర తీసుకురమ్మన్నాడు అని చెప్పి దొర మనుషులను పంపిస్తారు. అక్కడికి రజాకారుల యొక్క మనుషులను పంపిస్తే చుట్టుపక్కల యొక్క తన మిత్రుల యొక్క సహకారంతో ఆమె ఆ పంటను కాపాడుకొని ఇంటికి తీసుకొస్తుంది. అది దొరకు ఒక పెద్ద ఎదురు దెబ్బ. ఈ వార్త చుట్టుపక్కల గ్రామాలన్నింటికీ పాకుతుంది. వాళ్ళంతా కూడా అరే ఒక దొరను ఎదిరించి ఒక వీరవంత ఒక చాకలి కులంలో పుట్టింది, ఒక బడుగు బలహీన వర్గాల్లో పుట్టింది అంటే మనందరం కూడా ఎందుకు ఎదిరించొద్దని ఒక ధైర్యం పుట్టి ఒక నిప్పు కనుక చెలరేగిందని ఆ నిప్పు కనుక దావనంలో వ్యాపించే గ్రామ గ్రామాన దొరలకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగింది. ఆ దానికి కొద్దిగా కమ్యూనిజం భావజాలం తోడైంది. కమ్యూనిజం అంటే కుట్ర కొట్ర పిస్టల్ తీసుకొని చంపరా, ఈ కమ్యూనిజం కాదు, ఆత్మగౌరవం కోసం. ఆ రోజున్న కమ్యూనిజం వేరు, ఈ రోజున్న కమ్యూనిజం వేరు. ఆ విధంగా chakali ilamma తన అంతటితో ఆగలేదు. ఆ పంట ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దొర తన కుటుంబం మీద పగబట్టి భర్తను కుమారులను జైలుకు పంపిస్తాడు. కుటుంబం చిన్న భిన్నం అయిపోతుంది. ఒక పక్క నేను ఎందుకు దిగినా ఈ పోరాటంలో కనిపిస్తుంది. అప్పుడు ఆంధ్ర మహాసభ తనకు సపోర్ట్ గా నిలబడి తన కుటుంబాన్ని నిలబెట్టి ఎన్ని పోరాటాలు ఎదురైనా మరణం సంభవించినా సరే నీ దొరకు ఎదురుగా నిలబడాలి, ఈ నా ఒక్కరి కోసం ప్రారంభమైన ఈ పోరాటం ఈ సమాజం కోసం సాగాలని chakali ilamma ప్రాణ త్యాగాన్ని సైతం వెనకాడకుండా సమాజం కోసం పోరాడింది, నిలిచింది. తను గెలిచింది, మనందరినీ కూడా గెలిచింది. ఆ కోలాకు వచ్చిన వాళ్ళే దొడ్డి కొమరయ్య, ఒక పక్క మన కొమరయ్య ఇలాంటి వాళ్ళంతా. అయితే దురదృష్టం ఏంటంటే కేవలం అగ్రకులాలు అని చెప్పబడే వాళ్ళ చరిత్ర మాత్రమే పుస్తకాలలో పొందుపరచబడింది. చాకలి అని పేరు పెట్టి పిలవాలా? ఎందుకు మరో ఝాన్సీ రాణి అనకూడదు ఈమె chakali ilamma గారిని? కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా వాళ్ళు తెగించారంటే వాళ్ళ కుటుంబం కోసం కాదు, కేవలం సిగ్గుపడవలసిన విషయం ఏంటంటే ఆ రోజు దొరలకు ఎదురుగా పోరాడింది.
కేవలం తన కుటుంబం కోసమో తన కుటుంబం కోసమో కాదు. ఇలా అంబేద్కర్ జయంతి అయితేంది, chakali ilamma అయితేంది, దొడ్డి కొమ్మరి అయితేంది, కేవలం ఆయా కుల సంఘాలు జరుపుకుంటుంది. ఇదంతా మనందరం సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఒక్కరి కోసం పోరాటం చేయలే వాళ్ళంతా. కాబట్టి మనమంతా ఈ కుల సంఘాల ద్వారా వీళ్ళ స్ఫూర్తి ద్వారా ఓటు చైతన్యం చేయాలి. ఆమె వెట్టి చాకిరీ కోసం, బానిస విముక్తి కోసం పోరాడింది. అది రూపం మారిందేమో, బానిసత్వం మారలేదు. ఆధునిక బానిసత్వం ఇంకా కొనసాగుతుంది. ఎవడు ఆత్మగౌరవంతో బతుకుతున్నా చెప్పండి? ఏ రాజకీయ నాయకుడి దగ్గర ఇంకా మన ఓట్లు మనం వేసుకుంటే, ఒక చాకలి కులం నుంచి ఒక అసెంబ్లీ ఎమ్మెల్యే పంపిస్తే, ఒక ఎంపీని పంపిస్తే వీడి సమస్యలు వాడు మాట్లాడగలుగుతాడు. మీ సమస్యలు వాడు ఎట్లా మాట్లాడగలుగుతాడు? లేకపోతే వాడు కడుపు నిండా నిండి వాడు తెల్ల కత్తి వేసుకొని నా బిజినెస్ ఎట్లా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, కింది స్థాయి కులాలను బీరుకో బిర్యానీకో ఎట్లా బానిసలం చేసి నేను ఇంకా రాజ్యాన్ని వెళ్ళాలని ఈ విధమైన ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈ చైతన్యము కేవలం దండేసి దండం పెట్టే వరకే ఆగకూడదు. మీ ఓటు బ్యాంకుగా మారాలి. ఆ ఓటు బ్యాంకు అసెంబ్లీకో పార్లమెంటుకో మారాలి. అప్పుడే ఇట్లాంటి వాళ్ళ ఇట్లాంటి వాళ్లకు మనం నిజమైన నివాళి అర్పించినట్టు అవుతుంది. అంబేద్కర్ గారు కోరుకున్నది కూడా అదే. అయితే ఆ చైతన్యము అప్పుడున్న కమ్యూనిజం తోటి తుపాకులు అట్టడం కదా, మనమంతా ప్రజాస్వామ్యవాదులము. చట్టానికి లోబడి సంఘాలు నిర్మాణం చేసుకోవాలి, పోరాటాలు చేయాలి, ఓటు బ్యాంక్ చైతన్యం అంతా నిర్మాణం చేసుకోవాలని. తప్పు ఇంకా మాట్లాడాలని ఉంది, పెద్దవాళ్ళు ఉన్నారు, తప్పులు.